జగదీప్ ధన్ఖడ్ గారు అనూహ్యంగా ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేయడం, నా ఆరోగ్యం బాగోలేదు, అనారోగ్యం రీత్యా రాజీనామా చేయాల్సి వస్తుందంటూ ఆయన రాజీనామాతో ఒక్కసారిగా దేశం ఉలిక్కిపడిన మాట వాస్తవమే. అయితే ఇప్పుడు ఆయన రాజీనామా చేసి నెల రోజులు కావస్తుంది. సెప్టెంబర్ 9వ తారీఖునేమొచ్చేసి ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా ఆయన కనిపించలేదు, ఆయనతో మాట్లాడదామంటే కుదరడం లేదు అంటూ ఇండీ కూటమికి చెందినటువంటి నేతలందరూ కూడా ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణల వెనక ఆయన్ని హౌస్ అరెస్ట్ చేశారు, సెప్టెంబర్ 9 వరకు కూడా బయటికి రానివ్వకుండా హౌస్ అరెస్ట్ చేశారంటూ ప్రతిపక్ష నేతలు అయితే ఆరోపిస్తున్నారు. దీని గురించి ఏఎన్ఐకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అమిత్ షా గారు మాట్లాడుతూ, ప్రతిపక్షాలు ఏ విధంగా అయినా విమర్శించవచ్చు, ఎందుకంటే వాటికి ఆ హక్కు ఉంది. కానీ జగదీప్ ధన్ఖడ్ గారిని మేము హౌస్ అరెస్ట్ చేసామని ఎలా చెప్పగలుగుతారు? ఆయన కనిపించట్లేదంటే వీళ్ళు వెళ్ళి మాట్లాడాలి, ఆయన ఎక్కడ ఉంటున్నారో కనుక్కొని వెళ్ళి మాట్లాడాలి. కానీ మేము ఎక్కడ ఏం చేస్తాం? మేము అధికారికంగా ఇచ్చినటువంటి హౌస్లోనే ఆయన ఉన్నారు. ఆయనతో వీళ్ళు మాట్లాడకుండా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తే మనం ఏం చేస్తాం? దానికి ప్రతి దానికి సమాధానం చెప్పాలంటే కూడా సమయం పట్టేస్తుంది. మీరు ప్రతిపక్షంలాగా మాట్లాడకండి, మీరు ప్రతిపక్షం తరపున మాట్లాడండి, కానీ ప్రతిపక్షం వాళ్ళు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తారో ఆ విధంగా మాట్లాడకూడదంటూ అమిత్ షా అయితే చెప్పడం జరిగింది. అయితే జగదీప్ ధన్ఖడ్ గారు ఇంచుమించు రాజీనామా తర్వాత ఎక్కడ కనిపించలేదు. ఆయన కూడా ఏమంటున్నాడంటే, ఈ ఎన్నికలు అయిపోతే ఈ సెప్టెంబర్ 9వ తారీఖున ఎవరినైతే నియమించిందో ఇటు ఎన్డీఏ అటు ఇండి కూటమి, ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళు ఉపరాష్ట్రపతి పదవికి ఎవరైతే నియమించుతారో తర్వాత ఆయన వచ్చి కనిపిస్తారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మీడియా అయితే ఆయన్ని వదిలిపెట్టదు. ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది, మీరు అనారోగ్యం కారణాలు అంటున్నారు, కానీ ఆరోగ్యంగానే ఉన్నారు కదా. ఇవన్నీ బాధలు పడేదానికంటే ఆయనే మొత్తం ఇంట్లోనైతే ఉంటున్నారు. ఆయనకి సపరేట్గా ఒక సెక్యూరిటీ కూడా ఉంది ఇప్పుడు, ఆ సెక్యూరిటీ మధ్యలోనే ఆయన ఉంటున్నారు.